పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, జూలై తొమ్మిదవ తారీఖు దేవుని యొక్క వాక్యం వినాలని ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియుల సహోదరి సహోదరులారా, ఈనాడు గ్రంథ పఠనాలు చక్కనైన వాక్యాలలో మనకు తెలియజేస్తూ ఉంది. మొదటిగా హోషేయ గ్రంథంలో దేవుని యొక్క వాక్యము తన ప్రజలకు అందించే సమయాన తన ప్రజలు దేవుని మాట విని ఏ విధంగా జీవిస్తున్నారన్నటువంటి మాట మనం వింటూ ఉన్నాము. ప్రియుల సహోదరులారా, హోషేయ గ్రంథంలో చక్కగా హోషేయ ప్రవక్త తెలియజేసే ప్రవక్త చక్కగా తెలియజేస్తూ ఉంటాడు. ఏమిటంటే దేవునికి ఇష్టమైన బలిని అర్పించాలని కోరుకోవాలి. కానీ ఇక్కడ మానవులు ఏం చేస్తారంటే దేవుని ఆజ్ఞలు పాటించకుండా దేవునికి ఇష్టం లేని బలులు బలులు బలిపీఠమని సమర్పించేవారు, కోపం తెచ్చుకునేవారు. గమనించండి, మన జీవితంలో కూడా చాలాసార్లు దేవునికి ఇష్టం లేని పని చేస్తూ ఉంటాం. దేవునికి ఇష్టమైన పనిని మనం ఎందుకు చేయలేకపోతున్నాం ప్రశ్నించుకోవాలి. దేవునికి ఇష్టమైన పనిని దేవునితో నడవాలి, దేవునితో జీవించాలి. నా ప్రయాణం జీవితంలో ఇదిగో నేను ప్రభువుని విడిచిపెట్టకుండా కలకాలం కూడా నా ప్రభువుతో ఉండాలని మనం కోరుకోవాలి. అందుకే చూడండి, ఈనాడు మత్తయి శుభవార్తలో తొమ్మిదో అధ్యాయంలో ముప్పై ఐదో వచనం మనం చదువుకుంటే, యేసు అన్ని పట్టణములు గ్రామములన్నిటా తిరిగి ప్రార్థనా మందిరములలో బోధించుచు ప్ర పరలోక రాజ్యమును గూర్చిన సువార్తను ప్రజలకు ప్రకటించుచు జనుల వ్యాధి బాధలనెల్లా పోగొట్టుచుండెను. యేసు ప్రభు దేవుని శుభవార్త చెప్పే సమయాన గ్రామ గ్రామానికి వెళ్తూ ఉన్నారు. అంటే ఇక్కడ వాక్యం ఏంటంటే ఆయన వెళ్ళడానికి కారణం ఏంటి? ఈనాడు నీవు నేను కూడా చాలా గ్రామాలు ఉన్నాయి, చాలామంది ప్రజలు ఉన్నారు, చాలా కుటుంబాలు ఉన్నాయి, మన ఇంటి పక్కన ఉన్న వాళ్ళు ఉన్నారు, దారిలో వెళ్ళే వాళ్ళు ఉన్నారు. అన్నిటా కూడా ఎవరి కొరకు మనం వెళ్తూ ఉన్నాము? మనం ప్రయాణం చేస్తున్న ప్రతి ప్రయాణంలో కూడా ఆ ప్రభువుని గుర్తించగలగాలి, ప్రభువుతో జీవించగలగాలి, ప్రభువుని వెంబడించగలగాలి, ఆ ప్రభువుని అందించగలగాలి. ఈనాడు యేసు ప్రభు అన్ని గ్రామాలు వెళ్ళే సమయాన జనులు వ్యాధి బాధలతో ఉన్నవారు ప్రభు దగ్గరకు వస్తూ ఉన్నారు. గమనించండి, here several human kind with all the talents. అంటే ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే దేవుడు నీకు నాకు కూడా ఒక టాలెంట్ ఇస్తూ ఉంటారు. ఎవరి కొరకు వాడాలి? సాధారణంగా ఈనాడు మన ప్రజల యొక్క సంఘంలో కానీ ఎక్కడైనా గమనించండి, టాలెంటెడ్ వాళ్ళందరినీ కూడా మనం ఏం చేస్తామంటే దేవుడు ఎంత గొప్ప వాళ్ళు చేస్తాడు వీడిని, దేవుడు ఎంత గొప్ప వాళ్ళు చేస్తాడు వీడిని, దేవుడు ఎంత గొప్పగా టాలెంటెడ్కి ఇస్తారు అనేటువంటి ప్రశ్నలో జవాబులో ఉండిపోతాం. కానీ ఇక్కడ గమనించే విషయం ఏంటంటే మనకు ఏ టాలెంట్ ఇచ్చినా, ఏ నైపుణ్యం కలిగినప్పటికీ కూడా ఆ నైపుణ్యం కలిగి ఆ టాలెంట్ని నేను దేవుని కొరకు వాడకపోతే అది దురదృష్టం.
గమనించండి, ఇక్కడ యేసు ప్రభు పేరిట వెళ్ళిన శిష్యులు మీరు నా పేరిట అద్భుతములు చేస్తారని. ఇక్కడ యేసు ప్రభు లేకుండా ఏం చేయలేరు. యేసు ప్రభు పేరిటే చేయగలిగారు. యేసు ప్రభు కూడా గ్రామ గ్రామానికి వెళ్ళేటప్పుడు కూడా ప్రజలను వ్యాధి బాధలు తెలుసుకొని, వారి కష్టాలు తెలుసుకొని, ఇక్కట్లు తెలుసుకొని, కన్నీరు తెలుసుకొని, సమస్తాన్ని వాళ్ళు గమనించినటువంటి యేసు ప్రభు వారికి ఆశీర్వాదనిస్తూ ఉన్నారు. అంటే యేసు ప్రభువే తన టాలెంట్ ఏంటి? నేను దైవ కుమారుడిని, దైవ రాజ్యాన్ని గురించి ప్రకటించాలన్నటువంటి ఆ నైపుణ్యంతో యేసు ప్రభు ఎవరికి ఎక్కడ లొంగకుండా తనను నిజతత్వాన్ని ప్రజల ముందుకు చూపిస్తూ ఉన్నారు. ఈరోజు గమనిద్దాం, యేసు ప్రభు ఒక మంచి మాట పలుకుతున్నారు. ఏమిటంటే, పంట విస్తారం కానీ కోతగాండ్రు పనివారు తక్కువ. ఈరోజు గమనించండి, ఎంతమంది దేవుని సేవ చేయాలని వస్తూ ఉన్నారు. యేసు ప్రభు అంటున్నారు, కావున పంట కోయుటకు కావలసిన కోతగాండ్రు పంపవలసినని పంట యజమాని మనవి చేయడని పలికిన. ఆయన ప్రార్థన చేయమంటున్నారు, ఇదిగో పంట ఎంత విస్తారము ఉంది, ఎంతమంది ప్రజలు ఉన్నారు, కానీ దైవరాజ్యంలో చేరడానికి మాత్రం ప్రజలు రావటం లేదు. దైవరాజ్యంలో నిలబడడానికి ప్రజలు రావటం లేదు. దైవరాజ్యంలో అడుగు పెట్టడానికి, దైవరాజ్యం తెలుసుకోవడానికి, దైవరాజ్యంలో ఉండడానికి ప్రజలు ఇష్టపడటం లేదు. మరి దేవుని పిలుపు ఎవరికి? ఈ ప్రపంచము ఎంతగా మారిపోతూ ఉందనంటే, ఎవరికైనా ఏదైనా ఎటువంటి టాలెంట్ ఉంటే ఆ టాలెంట్ నేను పది మంది ముందు ప్రదర్శిస్తేనే నాకు అదృష్టము, పేరు వస్తుంది గమనిస్తారు. కానీ ఇక్కడ ప్రభువు అంత మహిమాన్వితమైనటువంటి ప్రభువు, అద్భుతము చేయగలిగిన ప్రభువు, సమస్తాన్ని తన ఆధీనంలో ఉంచుకునే ప్రభువు కూడా సాధారణముగా మనుషులతో ఒకటై వెళ్తూ సమాధానముగా ఒకటిగా ఉండే సమయంలో కూడా తను గుర్తిస్తూ ఉన్నాడు, ఇదిగో ఈ లోటు ఉంది, క్షమింపబడాలని, దీవింపబడాలని, ఆశీర్వదింపబడాలని, స్వస్థపరపబడాలని. ఎంత గొప్ప పేరు వచ్చిన ప్రభువే నిశ్శబ్దముగా ప్రభువు తండ్రితో మాట్లాడి ప్రార్థిస్తూ ఉన్నారు. ఈరోజు నీవు నేను గుర్తించుకోవాలి, what is my talent? నేను ఎవరి కొరకు వాడుకోబడాలి, ఎవరిని అందించాలి? ఇదిగో ప్రభువే అందిస్తూ ఉన్నారు ఈ లోకాన్ని నేను శుభవార్త చేయడానికి, దైవ పిలుపు కలిగి జీవించడం. కానీ ఈరోజు నీవు నేను కూడా అదే దైవ పిలుపులో నిలవాలని, జీవించాలని, పది మందికి మనం దేవుని శుభవార్త అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఆమేన్. God bless you.